Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు వెంకటేశ్వర్లు. నేను రీజనల్ మేనేజర్ని, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు, మార్కాపూర్ రీజనల్ ఆఫీసు. సో మన బ్యాంకు ఇంతకుముందు ఫస్ట్లో పినాకిని బ్యాంక్ అని చెప్పని అనేవాళ్ళు. అది రెండు జిల్లాల్లో ఉండింది. తర్వాత ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ అయింది. అది ఐదు జిల్లాల్లో ఉండింది. ఇప్పుడు ఈరోజు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ కాస్త స్టేట్ వైడ్గా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు బ్యాంకులు విలీనం చేసి అతి పెద్ద బ్యాంక్ అయింది. రాష్ట్రంలోనే అతి పెద్ద బ్యాంకుల్లో, ప్రభుత్వ బ్యాంకుల్లో రెండో బ్యాంకు మనది. దాదాపుగా లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్ల వ్యాపారం చేస్తూ ఉన్నాము. సో ఈ బ్యాంక్ గురించి ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించేదానికి ఈరోజు మనం ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ అనేది చేస్తూ ఉన్నాము. తర్వాత అన్ని బ్యాంకుల కంటే డిపాజిట్ల మీద మన బ్యాంకులో వడ్డీ శాతం ఎక్కువ ఉంది. అట్లానే బంగారు ఆభరణాలపై రుణాలు విరివిగా ఇస్తాము, తక్షణమే ఇస్తాము. మిగతా ఈ హౌసింగ్ లోన్లు, ఎడ్యుకేషన్ లోన్లు, కార్ లోన్లు, తర్వాత కరెంట్ అకౌంట్లు, తర్వాత వ్యాపారస్తులకి ఓవర్ డ్రాఫ్ట్లు, అన్ని రకాల సదుపాయాలు ఆ, మన బ్యాంకులో లభి లభిస్తున్నాయి. తర్వాత లాకర్ సదుపాయం ఉంది. అంటే డ్వాక్రా మహిళలకు కూడా మనం రుణాలు అందజేస్తూ ఉన్నాము. సో ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పని చెప్పని కోరుకుంటున్నాము. అట్లానే డిజిటల్ సేవలు కూడా చాలా ఆ, అందుబాటులో ఉన్న అన్ని రకాల డిజిటల్ సేవలు అందిస్తూ ఉన్నాము. క్యూఆర్ కోడ్లు, నెఫ్ట్, ఆర్టీజీఎస్, యూపీఐ రిజిస్ట్రేషన్లు, ఇంటర్నెట్ బ్యాంకింగ్, అన్ని సదుపాయాలు ఉన్నాయి. సో ఈ మన బ్యాంకు ప్ర- పూర్తిగా హండ్రెడ్ శాతం ప్రభుత్వ రంగ బ్యాంకు. సో ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని మన బ్యాంకులో అటు రుణ రుణ రుణాలు పొందాలి. అలానే డిపాజిట్లు కూడా ఎక్కువగా మన బ్యాంకులోనే డిపాజిట్ చేసి అత్యధిక వడ్డీ సౌకర్యాన్ని పొందాలని చెప్పని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you very much.